అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. నేను ప్రియ. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బూదరాల పంచాయతీ బి సింగవరం గ్రామంలో సరైన రోడ్డు సౌకర్యం లేదు. దీంతో అక్కడ ఉన్న గిరిజనులు నానా అవస్థలు పడుతున్నామని చెబుతున్నారు. రేషన్ బియ్యం కోసం 2 కిలోమీటర్లు కాలినడకన వెళ్ళాలి. ఏదైనా అత్యవసర సమయంలో హాస్పిటల్కి వెళ్లాలన్నా సరైన రోడ్డు సదుపాయం లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు బి సింగవరం గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా వారపు సంతకి కూడా ఇదే మార్గమున వెళ్ళాలి అంటున్న స్థానికులు. గ్రామస్తులు చెప్పిన దాని ప్రకారం బూదరాల పంచాయతీ బి సింగవరం గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. గతంలో గ్రామస్తులు ప్రతి ఇంటి నుండి చందా ఎత్తుకుని 1,30,000 రూపాయలతో సొంతంగా జేసీబీ సహాయంతో రోడ్డు వేసుకున్నారు. అయితే మట్టి రోడ్డు కావడంతో ఆ రహదారి కోతకు గురైంది. ఈ రోడ్డు నిర్మించుకుని సుమారు 10 సంవత్సరాలు అవుతుంది అని గ్రామ ప్రజలు చెబుతున్నారు. ఈ రోడ్డు గురించి గతంలో స్పందన కార్యక్రమంలో వినతి పత్రాన్ని సమర్పించామని, కానీ నేటికి ఏ అధికారి నుండి స్పందన రాలేదని గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. కావున జిల్లా కలెక్టర్ వారు స్పందించి మా గ్రామంలో తారు రోడ్డు సౌకర్యం కల్పించాలి అని బి సింగవరం గ్రామ ప్రజలు కోరుతున్నారు.
నమస్కారం అండి. నా పేరు గెమ్మెల్ సత్యబాబు. గతంలో నేను 5 సంవత్సరాలుగా వాలంటీర్గా పనిచేసిన ఈ గ్రామంలో. ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. అలాగే మండల ప్రజాప్రతినిధులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నేను తెలుపబోయే విషయం ఏంటంటే, మాది అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం బోధరాల పంచాయతీ బి సింగవరం గ్రామం. ఈరోజు సమస్య ఏంటంటే, మాకు గత సంవత్సరం నుండి కూడా రోడ్డు సౌకర్యం లేక మేము చాలా ఇబ్బందులు పడుచున్నాము. మరి గత సంవత్సరం నుండి మేము బూదిరాళ్ళ పంచాయతీ సచివాలయం నుండి మాకు సుమారుగా 2 కిలోమీటర్లే దూరం ఉంది. కానీ మేము ఈ రోడ్డు కోసము ఎన్నో మేము లెటర్లు ఇచ్చాము, ఎన్నో స్పందనాలు ఇచ్చాము జిల్లా కలెక్టర్ దగ్గర వెళ్ళి. ఇప్పుడు దాకా ఏ అధికారం నుండి, ఏ అధికార ప్రతినిధుల నుండి మాకు సమాధానం రాలేదు. మేము గతంలో ఇబ్బందులు పడుతున్నామని ఇప్పుడైతే పర్లేదంటే కొద్దిగా, ఎందుకంటే మేము గతంలో అయితే కొండ నుండి ఎంతో ఇప్పుడు డిపోకి వెళ్ళాలన్నా, ఇప్పుడు కొయ్యూరు సంతకి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడేవారము. ఎందుకంటే మాకు రోడ్డు లేదు కాబట్టి ఇప్పుడు గర్భిణీ స్త్రీలు తీసుకెళ్ళాలంటే డోలి మొత్తం మోయవలసి వస్తుంది. అలాగే ఇప్పుడు ఏ సామాన్లు తీసుకోవాలన్నా తీసుకురావాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మేము చాలా ఇబ్బంది పడుచున్నాం కదా గ్రామస్తులందరం అనేసి ఇంటింటికి మేము సందేసుకొని 1,30,000 ఇచ్చి జేసీబీ సొంతంగా పెట్టుకొని జేసీబీ బండి పెట్టుకొని మేము రోడ్డు చేయడం జరిగింది. గత రోడ్డు చేసి గతంలో రోడ్డు చేసి ఇప్పుడు దాకా 10 సంవత్సరాలు దాటింది. కానీ ఇప్పుడు దాకా మాకు ఏ అధికారి మాకు స్పందించలేదు. అలాగే మా గ్రామ సర్పంచ్కి మరి గత సంవత్సరం నుండి చేస్తున్న సర్పంచులు కూడా చెప్తున్నాము, అడుగుతున్నాము, మాకు రోడ్డు కావాలయ్యా అని బతిమలాడుకుంటున్నాము. అయినా కూడా ఏ మండలాధికారి మాకు పట్టించుకోవటం లేదు, ఏ గ్రామ సర్పంచ్ మాకు స్పందించటం లేదు. ఎంతో మేము మరి ఆ రోడ్డు కోసమే చాలామందికి మరి అడగడం జరుగుతుంది. మరి ఇప్పుడు కొనసాగుతున్న మరి సాగిన ముత్యాలమ్మ తనయుడు, తన కుమారుడు సాగిన సంజీరావు వార్డు మెంబర్గా చేస్తున్నాడు. ఇప్పుడు ఆ సంజీరావుని కూడా మొన్నట్లోనే బావా రోడ్డు మాకు సహకరించండి అనేసి అంటే మరి రోడ్డు జయ గారు నెంబర్లు ఇచ్చారు. రోడ్డు జయ గారికి ఫోన్ చేస్తే చేద్దాం చూద్దాం అనేసి అన్నారు తప్ప ఇప్పుడు దాకా మాకు ఏ రెస్పాన్స్ లేదు. కానీ ఇప్పటికైనా మాకు ఈ రోడ్డు కోసం ఇప్పుడు మాకు పీటీజీ కోట వచ్చిందండి హౌసింగ్ కట్టుకోవడానికి. కానీ ఇప్పుడు ఆ ఇచ్చిన డబ్బులన్నీ ఇప్పుడు ఇక్కడ తీసుకురావడానికి ఆ మెటీరియల్కే సరిపోతుంది డబ్బులన్నీ. కాకపోతే కొద్ది రోడ్డు మాకు కల్పిస్తే కొంతవరకు మాకు ఉపయోగపడుతుంది కదా. మాకు తిరగడానికి మేము పండించే పంటలన్నిటి కూడాను మాకు అదే మేము అమ్ముకోవడానికి గిట్టుబాటు ధర మాకు కల్పిస్తారు. కాబట్టి కొద్దిగా రోడ్డు ఉంటే మాకు బాగుంటుందని ఎంతో మేము బాధపడుచున్నాము. రోడ్డు మరి కలెక్టర్ ద్వారా, పిఓ గారి ద్వారా, అధికారుల ద్వారా, మండల అధికారుల ద్వారా మాకు చేసి పెడతారనేసి ఈ మీడియా మిత్రుల ద్వారా మేము కోరడం అయినది.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు Mana Manyam న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.